మనం ఎప్పుడైనా గోల్డ్ చంప స్వరాలు తీసుకోవాలనుకున్నా ఇలాంటి మోడల్లో అయితే దొరకవేమో అని నాకు అనిపిస్తూ ఉంది. చూడండి ఎంత మంచి డిజైన్ అంటే చాలా బాగున్నాయి చూడడానికి. పెట్టుకుంటే కూడా ఆ లుక్కే మారిపోతుంది మనకు. కింద వైట్ పూసలు అయితే వచ్చినాయి చూడండి. కింద వైట్ పూసలు వచ్చి పైన గ్రీను రెడ్ స్టోన్స్ అయితే వచ్చినాయి. చాలా బాగున్నాయి. మధ్యలో చైన్స్ అయితే వచ్చినాయి. గ్రామ్ గోల్డ్లో ఇంత మంచి డిజైన్ దొరుకుతా ఉంటే బంగారం ఎందుకో చెప్పండి. Hello friends, welcome to my channel Santhi M P L vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈరోజు వీడియో వచ్చి ఆడవాళ్లకు చాలా ఇష్టమైన ఒక వస్తువు అయితే చూపిస్తాను మీకు. అందరికీ ఇష్టమే అండి. ముందు కాలం వాళ్ళు వేసుకుంటారు, ఇప్పుడుండే జనరేషన్ వాళ్ళు వేసుకుంటారు. ఇదేమి పాతదేమి అవ్వలేదండి, ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటుంది. ఇదైతే ఆడవాళ్ళు ఇవి పెట్టుకుంటే ఆ లుక్కే మారిపోతుంది. ఇంకా అవేంటివో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. చూసిన తర్వాత ఈ వస్తువు మీకు ఎలా నచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇదిగోండి, ఇదైతే meeshoలో తీసుకున్నాను నేను. చాలా చిన్న ప్యాకెట్ కదా, చూడండి ఏముంటుందబ్బా దీంట్లో పోయి చిన్న ప్యాకెట్లో అనుకుంటున్నారా? అవునండి, చిన్న ప్యాకెట్లోనే పెద్ద వస్తువు ఉంది. చూడండి చూపిస్తాను, మీ ముందరే ఓపెన్ చేస్తా అన్నాను నేనైతే. ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. మామూలుగా నేను ఏదైనా పార్సల్ వస్తే వెంటనే ఓపెన్ చేసేసి చూసేస్తాను, ఎందుకంటే అది బాగా ఉందా లేదా, ఏమైనా ప్రాబ్లం ఉందా లోపల అనేసి చూసేస్తాను నేను ముందే. అలాంటిది ఇప్పుడు ఓపెన్ చేయలేదండి, అట్లనే పెట్టేసినాను. మీకు ఫస్ట్ చూపిద్దాంలే అనేసి మీతో పాటు నేను కూడా చూసేస్తాను. ఇప్పుడు ఇంతవరకు చూడలేదు, మీ ముందరైతే ఓపెన్ చేసి చూపిస్తాను. మీ ముందరే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చినాయో ఏమో. ఇదిగోండి చూపించేస్తాను మీకు. ఏం టెన్షన్ పడకండి, ఏముంది దాంట్లో అనేసి. దీనికి భలే బందోబస్తు చేసి పంపించిండారు. దీన్ని కవర్ కూడా వేసిండారు, చిన్న కవరు. ఆ కవరే కాకుండా లోపల కూడా ఇంకో కవర్ వేసినారు. తీయాలంటే కత్తెరతో కట్ చేద్దాము.
వా, వెరీ నైస్ అండి, వెరీ సూపర్, వెరీ సూపర్. చూడండి ఎంత బాగున్నాయో. ఇవేంటివో తెలుసు కదా అందరికీ, తెలుసులేండి, నేను చెప్పకపోయినా కూడా మీకు తెలుసు ఏంటివనేది. బాగా చూడండి ఎంత బాగున్నాయి చూడండి. గ్రీను, రెడ్, ఇంకా వచ్చి వైట్ స్టోన్స్ చాలా బాగున్నాయి. ఇవేంటివంటే చంపస్వరాలండి. ఇట్లా పెట్టుకుంటాం కదా చెవికి మనము చంపస్వరాలు అనేసి, అవి చూడండి. ఇవి ఎందుకు తీసుకున్నానంటే నాకైతే గోల్డ్ అయితే ఉందండి, చంపస్వరాలు గోల్డ్ అయితే ఉన్నాయి. ఇంకా ఇవి ఎందుకు తీసుకున్నానంటే మా అమ్మాయి కోసం. స్కూల్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా, లేదంటే ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినా, బర్త్డే వచ్చినా ఇలాంటివి పిల్లలకు పెడితే చాలా బాగుంటాయి చూడ్డానికి. గోల్డ్ పెట్టి పంపించినామనుకోండి, అవంతా ఎక్కడైనా పడేయడము, వేరే వాళ్ళు లాక్కోవడము అలా చేస్తూ ఉంటారు. సో దానివల్ల మనకే నష్టము. కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదు, ఇలాంటివి ఒక రెండు మూడు సెట్లు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు పిల్లలకి వేస్తూ వేస్ వేసుకుంటూ ఉండొచ్చు మనము, ఏం భయం లేకుండా. చూడండి, మొన్న అయితే ఒక ఫంక్షన్ జరిగింది స్కూల్లో, ఇంకా మా అమ్మాయికి లేవని చాలా బాధ వేసింది నాకు చంపస్వరాలు. గోల్డ్ పెట్టి పంపిద్దాము అనుకున్నాను, కానీ ఇంకా గోల్డ్ పెట్టి పంపిస్తే మళ్ళీ అన్న పడేస్తుంది లేదా లాక్కుంటారని ఇంకా పడేయలేదు. అప్పుడు వచ్చింది నాకు ఆలోచన, ఇలాంటివి అయితే తీసుకోవాలి ఒక రెండు జతలు మూడు జతలు అనేసి అనుకున్నా. ఆడపిల్లలు ఉండే ప్రతి పేరెంట్సు ఇలాంటివి ఎన్నో తీసి పెట్టుకోవాలండి, ఒకటి కాదు రెండు ఎన్నో తీసి పెట్టుకోవాలి మనము. ఎందుకంటే వాళ్ళకు ప్రతిదీ స్పెషలే, పండగ స్పెషలే, బర్త్డే స్పెషలే, ఇంకా మ్యారేజ్కి పోయినా అది స్పెషలే, ప్రతిదీ స్పెషలే ఆడపిల్లలకి. ఇవైతే తీసుకున్నా చూడండి. ఇవైతే meeshoలో తీసుకున్నానండి. వీటి రేట్ వచ్చి టూ హండ్రెడ్ థర్టీ రూపీస్ అయితే పడింది. చూడండి, అట్లే మ్యాచ్ అవుతుంది, ఏ డ్రెస్ లేకైనా వేసుకోవచ్చు. ఇంకా ఇవి తీసి చూపిస్తాను కవర్ మొత్తము. మా ఇంకా చాలా రకాలు ఉన్నాయి కానీ అవి వద్దులే, అవి దేంట్లోకి మ్యాచ్ అవ్వవు, ఇవైతే అన్ని దాంట్లోకి మ్యాచ్ అవుతాయిలే అనేసి ఇవి తీసుకున్నాను. నా సెలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ పెట్టండి. బాగా పిన్స్ వేసి వాళ్ళు పంపించినారు. ఇలాంటివి మనము బాగా ఎత్తి పెట్టుకోవాలనుకుంటే పత్తి ఉంటుంది కదండి, పత్తి మామూలుగా మనం దీపారాధన చేస్తాం కదా, పత్తి కాటను దాంట్లో పెట్టేసి మనం ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు. కలర్ షేడ్ అవ్వవు, అట్లనే ఎట్లా తెచ్చిన వస్తువు అట్లే కొత్తగానే ఉంటుంది.
చూడండి, బా నిజంగా చాలా బాగున్నాయి. ఒకసారి పెట్టుకొని చూద్దాము. ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇంకా చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే నేను పెట్టుకొని మీకు చూపిస్తా ఉన్నాను. అన్ని డ్రెస్సులకి బాగా మ్యాచింగ్ అవుతాయి, శారీలో కానీ డ్రెస్సులకి కానీ హాఫ్ శారీలోకి అన్నిట్లోకి మ్యాచింగ్ అవుతాయి. చూడండి, ఇంకా దీంట్లో కమ్మలు అయితే తీసుకోలేదు నేను, కమ్మలు కూడా తీసుకోవాలి. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయండి. ట్రెండ్ ట్రెండీగా ఉన్నాయి చూడండి, బాగా మనమైనా పెట్టుకోవచ్చు. ఇది పాపడి బిళ్ళ ఒకటి ఆర్డర్ పెట్టినాను, అది ఇంకా రాలేదు. అది వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? ఎన్ని ఎంత బంగారు ఉన్నా కూడా మనకు వాటిపైనే ఉంటుంది. సో నాకైతే ఆడపిల్లల్ని రెడీ చేయడం అంటే చాలా ఇష్టము, ఎంతసేపు అయినా టైం కేటాయిస్తాను. సో చూసారు కదా చంప స్వరాలు ఎలా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఛానల్ని సపోర్ట్ చేయండి.